అందరికీ నమస్కారం. నేను మీ సింగర్బాబుని. Welcome to Venkanna the temple explorer YouTube channel. ఈరోజు మీకు ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని చౌడేపల్లిలో ఉన్న శ్రీ అభీష్టద మృత్యుంజయేశ్వర స్వామి వారి ఆలయం గురించి చూపించబోతూ ఉన్నాను. ఈ chowdepalli తిరుపతి నుండి నూట రెండు కిలోమీటర్లు, మదనపల్లి నుండి ఇరవై ఐదు కిలోమీటర్లు, పుంగనూరు నుండి పదిహేడు కిలోమీటర్లు దూరం ఉన్నటువంటి మధ్యలో ఉన్నటువంటి ఆలయమే ఈ chowdepalli అభీష్టద మృత్యుంజయ స్వామి ఆలయముగా మనము చెప్పుకోవచ్చు. ఈ ఆలయానికి తిరుపతి నుండి వెళ్ళేటువంటి పుంగనూరు వెళ్ళే ప్రతి బస్సు ఈ chowdepalli మీదకి వెళ్తుంది. అదేవిధంగా మదనపల్లి నుండి ప్రతిరోజు కంటిన్యూస్గా బస్సులు ఉదయం నుండి సాయంత్రం వరకు తిరుగుతూనే ఉంటాయి అన్నమాట. ఈ ఆలయానికి సంబంధించినటువంటి చరిత్ర గురించి తెలుసుకుందాం. ఈ ఆలయము పుంగనూరు జమీందారుల క్రీస్తు శకం పదహారవ శతాబ్దంలో అప్పటి రాజు అయినటువంటి తిమ్మరుసు కళ అనేటువంటి వారు ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా మనకి తెలుస్తూ ఉంది. వీరు ప్రతి వేసవి కాలంలో వేసవి విడిది కోసం పక్కన ఉన్నటువంటి ఉప్పర్పల్లిలో ఉన్నటువంటి దుర్గానికి వెళ్ళేటువంటి వాళ్ళు. ఆ దుర్గంలో ఈ రాజావారు నిద్రిస్తూ ఉండగా ఒకరోజు స్వామివారి వారి యొక్క కలలో కనిపించి, మీరు నిద్రిస్తూ ఉన్నటువంటి ఈ వేసవి విడిదికి ఎదురుగా ఉన్నటువంటి కోనేరులో నేను ఉన్నాను, నన్ను వెలికి తీయండి అని చెప్పడం, ఆ రాజావారు ఆ నిద్ర నుండి మేల్కొని ఆ స్వామివారిని వెతకగా ఆ కోనేటి లోపల నుండి బయటికి తీయడం జరుగుతుంది. అలా తీసుకున్నటువంటి రెండు ఉత్సవమూర్తుల్ని తన గ్రామమైనటువంటి పుంగనూరుకు తీసుకొని వెళ్తూ ఉండగా మార్గమధ్యంలో అలసిపోవడంతో కాసింత విశ్రాంతి తీసుకొని వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో ప్రస్తుతం ఉన్నటువంటి ఆలయ ప్రాంతంలో ఒక చిన్న గుడిసె ఉంటుంది. ఆ గుడిసెలో విశ్రాంతి నిమిత్తం కూర్చున్నటువంటి వ్యక్తి రాజుగారు నిద్రకు ఉపక్రమించడం, ఆ నిద్రలో స్వామివారి కల స్వప్నంలో కనిపించి నాకు ఇక్కడే ప్రశస్తంగా ఇష్టంగా ఉంది, నాకు ఇక్కడే ఆలయం నిర్మించమని చెప్పడం జరుగుతుంది. దానికి అంగీకరించినటువంటి రాజుగారు అక్కడే ఆలయం నిర్మాణం ప్రారంభిస్తారు. నిర్మాణం ప్రారంభించిన కొద్ది రోజులకే వారి యొక్క ఆరోగ్యం పూర్తిగా క్షీణించి వైద్యులు వారు అనతి కాలంలోనే మరణిస్తారని చెప్పడం జరుగుతుంది. దీనిని స్వామివారు ముందుకు వెళ్ళి ఆ రాజుగారు స్వామివారిని ప్రార్థి ప్రార్థిస్తారు. స్వామి, నేను మీ ఆలయాన్ని పూర్తి చేయాలంటే నాకు పరిపూర్ణ ఆరోగ్యం ఉండాలి కదా అనడం, స్వామివారిని వారిని అనుగ్రహించి అనతి కాలంలోనే వారు పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతుడు అయిపోయి ఆలయాన్ని పూర్తి చేస్తాడు. చిట్ట చివరగా ఆలయం ఎదురుగా ఉన్నటువంటి అతి పెద్ద సుమారు యాభై అడుగులు ఎత్తైనటువంటి రాతి ధ్వజస్తంభాన్ని నిలబెట్టడానికి అనేక వ్యయ ప్రయాసాలు కోర్చి విఫలమై చివరికి తిరిగి ఈ chowdepalli నుండి పుంగనూరు వైపుకు ఒక కిలోమీటర్ దూరం వెళ్ళగా ఈ రాజుగారికి ఒక సాధువు ఎదురుగా వచ్చి, ఏమిటి ఈ రాజుగారు మీరు నిరాశ నిస్పృహలకు గురైనట్లున్నారు అని అడుగగా జరిగినటువంటి విషయం మొత్తం చెప్తారు. అప్పుడు ఆ సాధువు చెప్తారు, మీ అభీష్టం నెరవేరుతుంది, మీరు ఒకసారి వెనక్కి తిరిగి చూడండి అని చెప్పడం. వారు వెనక్కి తిరిగి చూసేటప్పటికి ఈ ధ్వజస్తంభం ఆటోమేటిక్గా నిలబడి ఉంటుంది. అప్పటి నుండి ఈ పుంగనూరు రాజులు ఈ స్వామివారిని ప్రార్థిస్తూ ఉండేటువంటి వారని మనకి చారిత్రక ఆధారాన్ని బట్టి తెలుస్తుంది అనమాట. అదేవిధంగా ఎప్పుడైతే ఈ రాజుగారికి పూర్తిగా ఆరోగ్యం క్షీణించి మరణశయ్య దగ్గరికి వెళ్ళి తిరిగి పరిపూర్ణ ఆరోగ్యవంతుడు అవడంతో మృత్యుంజయుడు అయ్యాడని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వారి యొక్క అభీష్టం ఏదైతే ఉందో ధ్వజస్తంభం నిలబెట్టేటువంటిది అది ఆటోమేటిక్గా నిలబడటంతో అందుకని ఈ ఆలయానికి శ్రీ అభీష్టద మృత్యుంజయేశ్వర స్వామి ఆలయం అని దీనికి నామకరణం చేయడం జరిగిందని ఈ సందర్భంగా మనం చెప్పుకోవచ్చు అనమాట. దీనికి ఈ ఆలయం లోపల వివిధ చిన్న చిన్న ఉపాలయాలు కూడా ఉన్నాయండి. ఆ ఉపాలయాల గురించి కూడా మనము ఇక్కడ చూపించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాము. అయితే మ్యాక్సిమం అక్కడక్కడ మ్యాక్సిమం ఆ బోర్డులను అయితే ఏర్పాటు చేయడం జరిగిందని అనమాట. మనం చెప్పుకున్నటువంటి రాతి ధ్వజస్తంభం అదేనమాట. ఇక మనం వెనక్కి వచ్చామండి. ఇక్కడ వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయము ఉంది. వెనక వైపున షణ్ముగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఉంది. ఆలయం లోపల స్వామివారిని దర్శించుకొని మనం ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ ఈ ఆలయం యొక్క విశిష్టత ఏమిటంటే, అనారోగ్యం కారణాలు ఏదైనా ఉండి కోరికలు ఏదైనా తీరకుండా కనుక ఉంటే వాళ్ళు అఖండ దీపారాధన అని పదకొండు రోజులు, ఇరవై రెండు రోజులు, నలభై నాలుగు రోజులు అని ఒక దీపం పెడతారండి. ఆ దీపం పెట్టి ఆ దీపం పెట్టిన చిట్ట చివరి రోజు పదకొండో రోజులైతే చివరి రోజు, ఇరవై రెండో రోజు అయితే చివరి రోజు, నలభై నాలుగో రోజు అయితే చివరి రోజు ఇచ్చి ఇక్కడికి వచ్చి ఇక్కడ అభిషేకం స్వయంగా చేయించుకొని వాడి యొక్క తీర్థ ప్రసాదాలు కనుక స్వీకరించినట్లయితే వాళ్ళు అనుకున్నటువంటి కోరికలు తీరడంతో పాటు వాళ్ళకి ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు తీరుతాయనేటువంటి నమ్మకం భక్తులకి అచంచలంగా ఉందని ఈ సందర్భంగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం ఇప్పుడు చూసాం కదండి జిల్లేడు చెట్టు. ఇంతకుముందు అయితే ఈ జిల్లేడు చెట్టు యొక్క ఆకుని దీనికి కొంత ఆముదం పూసి ఆ తర్వాత వేడి చేసి మనకి మోకాళ్ళ చిప్పల నొప్పి కానీ లేకపోతే మడాల దగ్గర నొప్పులు ఉంటే వాటి మీద పెట్టి కట్టు కట్టేవాళ్ళు. అది తెల్లారేసరికి అంత నొప్పినంతా అలాగేసేటువంటిది. ఇప్పుడైతే దీని గురించి తెలియడం చాలా తక్కువలే. ఇక్కడ వచ్చేసి శ్రీ ప్రసన్న పార్వతీదేవి అమ్మవారి సన్నిధి ఉంది. ఇక్కడ అమ్మవారు కూడా చాలా చక్కగా ఉన్నారండి. ప్రస్తుతానికి గేటు వేసి ఉండటం వల్ల దగ్గరగా చూపించినా కూడా పూర్తిగా క్లియర్ కట్గా కనిపించదనే ఉద్దేశంతో చూపించలేకపోతా ఉన్నాను. ఇక్కడైతే అమ్మవారు ఉన్నారు. ఈ పక్కన మరొక ఉపాలయం ఉందండి. ఆ ఉపాలయం చూపించేటువంటి ప్రయత్నం అయితే మీకు ఇప్పుడు చేస్తాను.
కొంచెం ముందుకు కనుక వెళ్తే మనకి ఇక్కడ శ్రీ దుర్గాదేవి అమ్మవారి యొక్క ప్రతిమ ఉంది. ఈ పక్కనే చండికేశ్వర స్వామి వారి ఉపాలయం ఉందండి. ఇది శివాలయంలో ఖచ్చితంగా ఉంటుందండి. ఈ ఆలయానికి పూర్తిగా పూర్తి ప్రదక్షిణ చేయరు మ్యాక్సిమం శివాలయాల్లో. అర్ధ ప్రదక్షిణ చేసి ఇక్కడ దాకా వచ్చేసి దర్శనం చేసుకొని మళ్ళీ తిరిగి వెళ్ళి మళ్ళీ అర్ధ ప్రదక్షిణ చేసి ఒక ప్రదక్షిణ లెక్క చేస్తారు. ఇది బ్రహ్మదేవుడి యొక్క విగ్రహం ఇక్కడ ఉంది. ఇక ఈ ఆలయం యొక్క గొప్పతనం గురించి మనము చెప్పుకోవాలంటే ఆ శివ అష్టోత్తర శతనామావళిలో ఓం మృత్యుంజయ నమః అనేటువంటి శివుణ్ణి సూచిస్తూ ఉంటుందన్నమాట. శివలింగాన్ని ఆలింగనం చేసుకుని ఉండిపోయినటువంటి భక్త మార్కండేయుని యమపాశం దరిచేరలేకపోయిందని చెప్పుకోవచ్చు. అంతటి మహిమాన్వితమైనటువంటి మహేశ్వరుని ఆలయమే ఈ అభీష్ట సిద్ధి మృత్యుంజయ స్వామి ఆలయంగా మనం చెప్పుకోవచ్చు. అకాల మృత్యు ప్రాణగండం నుండి గట్టెక్కించేసి స్వామిగా మృత్యుంజయేశ్వర స్వామిని మనం కొలవటం జరుగుతుంది. గర్భాలయంలో లింగాకృతిని శివముఖాకృతిగా అలంకరించినటువంటి రూపంలో మనకి స్వామివారు దర్శనమివ్వడంతో పాటు ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి దేవుడిగా అభీష్ట సిద్ధి మృత్యుంజయ స్వామి వారిని మనం కొలవటం జరుగుతుందని ఈ సందర్భంగా మనం చెప్పుకోవచ్చు. ఈ ఆలయం లోపల వీరభద్రేశ్వర స్వామి, భద్రకాళి అమ్మవారు, చతుర్ముఖ చతుర్భుజ వినాయక స్వామి, అభయహస్త దక్షిణామూర్తి స్వామి, నాగదేవత ప్రతిమలు, ఇరువైపులా వచ్చేటప్పటికి జంట నాగదేవతలు, మహా నాగదేవత ప్రతిమలు కూడా ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. ఇదేనా మనం చెప్పుకున్నటువంటి ధ్వజస్తంభం. ముందుగా డమరుకం, ఇటువైపు వచ్చేసి విఘ్నేశ్వరుడు గణపతి భగవానుడు ఉన్నాడు. ఇక్కడ వచ్చేసి త్రిశూలం ఉంది. ఆ పక్కన వచ్చేటప్పటికి మనకి నందీశ్వరుడు, స్వామివారి యొక్క వాహనమైనటువంటి నందీశ్వరుడు ఉన్నాడు. మనం చెప్పుకున్నటువంటి ధ్వజస్తంభం ఇదేనండి. దీనికి పక్కన వచ్చేసి మరొక ధ్వజస్తంభము. ఈ ధ్వజస్తంభం ఈ ధ్వజస్తంభానికి ముందుగా వచ్చేసి బలిపీఠము. దానికి మరింత కొంచెం ముందుకు వెళ్తే మనకి ఉన్నటువంటి నందీశ్వర స్వామి వారు ఉన్నారని మనం చెప్పుకోవచ్చు అనమాట. ఈ గర్భాలయంలో కూడా లోపలికి వెళ్ళి మీకు చూపించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ మనకి ప్రకృతి చిత్తూరు జిల్లాలో చాలా, అంటే ఇక్కడ కొండల ప్రాంతం ఎక్కువ కాబట్టి చల్లదనం ఎక్కువగా ఉంటుంది. ప్రకృతి కూడా చాలా ప్రశాంతంగానే ఉండి ఎక్కువ అటవీ ప్రాంతం కలిగి ఉంటుందండి. చాలా అద్భుతంగా ఉంటుంది. చిన్న చిన్న పల్లెలు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మీకు కనిపిస్తున్నటువంటి చెట్టు ఏదైతే ఉందో ఇది పారిజాత వృక్షం. దీని యొక్క పూలని కింద పడినప్పుడు మాత్రం మనం ఏరుకొని స్వామివారికి సమర్పించడం జరిగిద్ది అనమాట. లేకపోతే మనం కోసి అయితే మాత్రం స్వామివారికి సమర్పించకూడదు. దాని యొక్క ప్రత్యేకత అదేనమాట. ఇప్పుడు మనం ఆలయం లోపలికి వెళ్ళి లోపల ఉన్నటువంటి స్వామివారిని నేను దర్శించుకోవడం పోతే మీకు కూడా చూపించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ నందీశ్వరుడు ఉన్నాడు. ఓకేనండి, ఇప్పుడు మనం లోపలికి వెళ్ళబోతూ ఉన్నాము. అదిగో ఆల్రెడీ చూడండి, శ్రీ అభీష్టద మృత్యుంజయేశ్వర స్వామి ఓం నా నమ శివాయ అని ఇక్కడ రాసింది అనమాట. ఇదండి ఈ ఆలయం యొక్క విశేషాలు విశేషాలు నాకు తెలిసినంతవరకు మీకు చెప్పాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చి ఉంటుందనేటువంటి అని నేను అనుకుంటున్నాను. Thank you, thank you అనండాలి. నమస్తే.